Hi everyone, welcome back Ajmera Fashion అండి. అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ నేను వీడియో చూపించబోయింది ఏంటంటే కాటన్ saree. స్పెషల్గా ఇవాళ నేను కాటన్ sarees అనేది నేను చూపించబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, ఆల్రెడీ కాటన్ sarees అనేది ఇక్కడ just and just sample piece అనేది ఇక్కడ ఉంటాయి. సో ఎవరైనా కస్టమర్స్ ఇక్కడ వచ్చారని అంటే వాళ్ళకి చూపించడానికి ఆల్రెడీ ఇక్కడ ఎంత శాంపుల్ పీస్ అనేది ఇక్కడ ఉంటాయో చూద్దాం మనం. దానిలో శాంపుల్ పీస్ కాకుండా మనం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఇక్కడ చూద్దాం. సో వన్ బై వన్ అయితే నేను కలెక్షన్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కానీ అన్ని కలెక్షన్ చూడొచ్చు మీరు, ఎన్ని కలెక్షన్ మన దగ్గర ఇక్కడ ఉన్నాయి. కానీ ఈ వీడియోస్లో అన్ని కలెక్షన్ చూపించాలంటే చాలా కష్టం అండి, ఎందుకంటే వీడియోది లెంత్ చాలా అవుతుంది. సో that's why ఎంత ఈ కలెక్షన్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ దాకా చూడొచ్చు, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది నేను ఇప్పుడు చూపించిపోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే we are wholesaler అండి, మ్యానుఫ్యాక్చరర్. మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్తోని డీల్ చేస్తున్నారు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ రేట్తో ఇక్కడ మీరు పర్చేజ్ చేయబోతున్నారు. ఇక్కడ ఎవ్వరు మీడియేటర్ లేరు, మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్తో పర్చేజ్ చేస్తున్నారు కదా. మీకు ఫ్యాక్టరీ రేట్లు అనేది ఇక్కడ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడ కాటన్ sarees అనేది 120 రూపీస్ నుంచి మన దగ్గర ఇక్కడ స్టార్టింగ్ రేట్ అనేది ఇక్కడ ఉంటాయి. 120 నుంచి కూడా కాటన్ క్లాత్ అనేది చాలా గ్రాండ్ గా ఉంటుందండి. అంటారు కదా 120 స్టార్టింగ్ అంటే క్లాత్ ఏమో నార్మల్ గా ఉంటుంది అని అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఇక్కడ అలా కాదు. 120 స్టార్టింగ్ రేట్ నుంచి కూడా ఇక్కడ క్లాతింగ్ అనేది చాలా గ్యారంటీబుల్ ఉంటాయి ఇక్కడ. అండ్ ప్లస్ ఇక్కడ ఏదైనా కాంప్రమైజ్ చేయలేరు. కానీ అందరికీ ఇప్పుడు మనం అంటాం కదా కి ఇప్పుడు ఏదైనా saree ఉండని, ఏదైనా క్లాత్ ఉండని, దాంట్లో క్వాలిటీలో అస్సలే మేము కాంప్రమైజింగ్ చేయలేం ఫ్రెండ్స్. అన్ని క్లాత్ మీకు యూనిక్గా ఉంటాయి, కొంచెం డిజైన్ఫుల్గా ఉంటాయి. సో వన్ బై వన్ అయితే కలెక్షన్ నేను చూపించబోతున్నాను మీకు. సో ఇదైతే చూడొచ్చు, Ajmera Fashion అనేది మన బ్రాండ్ అండి. చూడొచ్చు మీరు, ఎవ్రీ sarees లో అనేది, ఎవ్రీ కుర్తీస్ లో అనేది మన Ajmera Fashion the brand అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే we are own manufacturer. So ఇదైతే చూడొచ్చు మీరు, ఈ కాటన్ బేస్ లో అనేది సిరోస్కి డైమండ్ తో పని చేశారు కదా, మీకు అలా అనిపిస్తుంది, కానీ ఇది సిరోస్కి డైమండ్ కాదండి. ఇది జస్ట్ లైక్ మీకు గోటాపట్టి లాంటిది, చిన్న చిన్న కవరప్ లాంటిది ఫ్యాషన్ టైప్ అనేది ఇక్కడ కవరప్ చేశారు. అండ్ ఇది లేస్ బార్డర్ లాగా మీకు ఇక్కడ ప్యాటర్న్ పెట్టారు. ఆల్ ఓవర్ sarees మీరు చూడొచ్చు, ఆల్ ఓవర్ sarees లో కూడా మీకు ఈ టైప్ అనేది ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ చేశారు. సారీది లెంత్ అనేది 630 మీకు ఇక్కడ దొరుకుతుంది విత్ బ్లౌజ్. ఎందుకంటే sarees ఉండని, క్వాలిటీ ఉండని, దాని లెంత్ ఉండని అస్సలే మేము కాంప్రమైజింగ్ చేయలేదు. sarees లో అయితే మీకు చాలా గ్యారంటీబుల్ గా దొరుకుతుంది. ప్లస్ అయితే మీకు ఇక్కడ సైజెస్ అనేది చాలా క్లియారిటీగా ఉంటుంది. ఇది చూడొచ్చు, దీనిపైన అయితే బ్లాక్ కలర్ కవరేజ్ లా మీకు వర్క్ చేసే ఉంటారు. ప్లస్ దీనిపైన అయితే మీకు చిన్న చిన్న డైమండ్ సీక్వెన్స్ అనేది ఇక్కడ వర్క్ చేసే ఉంటారు. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఈ కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ saree ఓపెన్ చేయకముందు మీకు దాని లగేజ్ ఎట్లా ఉంటుందో, దాని సెట్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఈ ప్యూరిటీ ఈ టైప్ అనేది మీకు ప్యాటర్న్ అనేది ఇక్కడ దొరుకుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, డిఫరెంట్ డిజైన్ అనేది, డిఫరెంట్ ప్యాటర్న్ అనేది, డిఫరెంట్ కలర్ అనేది దీంట్లో మేము చూపించాం. ఏదైనా మీరు sarees తీసుకుంటే దానిపైన సేమ్ డిజైన్ మీకు ఆల్ ఓవర్ సెట్ లా రాదండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అనేది, different different pattern, different different colour అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో ఇదైతే saree చూడొచ్చు. ఇదైతే కాటన్ బేస్ లో అనేది మీరు చూడొచ్చు. దీనిపైన అయితే మన సౌత్ స్టైల్ నడిచేది కదా కాటన్ బేస్ లో అనేది, దీనిలో డిజైన్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. ఈ ప్యాటర్న్ అనేది అయితే చాలా ఇష్టం అండి, సౌత్ వాళ్ళకైతే చాలా ఇష్టం ఈ sarees ప్యాటర్న్ అనేది. సో ఇదైతే చూడొచ్చు మీరు, ఈ టైప్ అనేది ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. లేస్ బార్డర్ అయితే చూడొచ్చు, జస్ట్ లైక్ బనారసి బార్డర్ అంటారు కదా, ఆ టైప్ అనేది ఇక్కడ బార్డర్ ఇచ్చారు. saree లెంత్ అయితే మీరు చూడొచ్చు, 630 అనేది మన దగ్గర లెంత్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇదైతే కొంగు అండి. కొంగు అయితే మీరు చూడొచ్చు, కొంగులో కూడా మీకు డిఫరెంట్ కలర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ బ్లౌజ్ అయితే చూడొచ్చు, బ్లౌజ్ అనేది మీకు ఇట్లా సింపుల్ గా ఈ టైప్ అనేది మీకు ఇక్కడ బ్లౌజ్ దొరుకుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ప్యూర్ కాటన్ అండి. మీరు చూడొచ్చు, కాటన్ బేస్ లో అనేది ఇక్కడ వర్క్ చేసే ఉంటారు. అండ్ ప్లస్ ఇది మనం వాటర్ లో వాష్ చేసాం కదా, తర్వాత ఇది స్మూత్ అయిపోతుంది. అండ్ ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదైతే బంచ్ అనేది అయితే మన దగ్గర ఈ టైప్ బంచ్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. సో ఇదైతే చూడొచ్చు, ఈ ప్యాటర్న్, ఈ డిజైన్ మీరు చూడండి, ఏమైనా డిజైన్ మీకు సేమ్ కనిపిస్తుందా? అసలు డిఫరెంట్ డిజైన్ మీకు దొరుకుతుంది. ప్లస్ మీకు డిఫరెంట్ కలర్ అనేది కూడా ఇక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అనేది మనం చూద్దాం. ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ టైప్ అనేది. అండ్ లెంత్ అయితే నేను చూపిస్తాను. లెంత్ అయితే చూడొచ్చు, ఎంత లాంగెస్ట్ గా లెంత్ ఉందో చూడొచ్చు మీరు. ఈ లెంత్ కూడా ప్లస్ లేఅవుట్ లెంత్ కూడా మీకు చాలా గ్రాండ్ ఫుల్ గా ఇక్కడ దొరుకుతాయి. అండ్ సైజెస్ అయితే చూడొచ్చు ఎంత లాంగ్ గా ఉందో. అండ్ ప్యూర్ కాటన్ పైన దీనిపైన అయితే మీరు చూడొచ్చు, ఈ టైప్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చారు. అండ్ కొంగు అయితే మీరు చూడొచ్చు, కొంగులో కూడా మీకు ఈ స్టైల్లో కొంగు అనేది ఇక్కడ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారండి. అండ్ దీని బ్లౌజ్ అనేది మీకు ఈ టైప్ అనేది బ్లౌజ్ దొరుకుతుంది చూడొచ్చు. బ్లౌజ్ కూడా మీకు సింపుల్ గా లుక్ ఇవ్వకుండా బార్డర్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వెరైటీ అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ కలెక్షన్ నేను చూపించాలంటే చాలా టైం పడుతుంది, కానీ మీకు ఐడియా కోసం నేను కలెక్షన్ అనేది చూపించబోతున్నాను. ఇది చూడొచ్చు, ఈ టైప్ అనేది డిజైన్ మన దగ్గర ఎనీ టైం ఎనీ అవైలబుల్ ఇక్కడ ఉంటాయి. సో నార్మల్గా ప్యాటర్న్ కావాలన్నా కూడా మీకు నార్మల్గా కొంచెం డిజైన్ఫుల్గా కొంచెం కలర్ఫుల్గా కలెక్షన్ అయినా ఇక్కడ దొరుకుతుంది. సో ఇదైతే మీరు చూడొచ్చు, దీనిలో కూడా సెట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది టోటల్ 5 the set అండి. డిఫరెంట్ డిజైన్ ఉంటాయి కదా, ఒక్క sarees లో కొన్ని సెట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఒక సెట్ లో 5 వస్తాయి, 6 వస్తాయి, 10 వస్తాయి. అది క్యాటలాగ్ ఆన్ the depending కి మీరు ఏ క్యాటలాగ్ సెలెక్ట్ చేస్తారో, నాన్ క్యాటలాగ్ ప్యాటర్న్ అనేది సెలెక్ట్ చేస్తారో వాళ్ళు మీకు ఖచ్చితంగా కంప్లీట్లీ చెప్తారు. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు ఎలా ఆర్డర్ చేయాలి, ఎలా కలెక్షన్ పర్చేజ్ చేయాలి, స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి, వాట్సాప్ చేయండి అంతే.
మీరు మీ గురించి ఇన్ఫర్మేషన్ చెప్పండి. మీరు స్టార్టింగ్ బిజినెస్ చేస్తున్నారా లేకుంటే మీరు బిజినెస్ ఫస్ట్ నుంచే చేస్తున్నారా, ప్లస్ మీ సిటీ పేరు చెప్పండి, మీ ఏ సిటీస్తోని బిలాంగ్ చేస్తారు, ఆ సిటీ వైజే మీకు కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ప్లస్ మీకు ఆ సిటీ వైజ్ కాకుండా కూడా డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ అనేది కావాలని అనుకుంటే వాట్సాప్ చేయండి. ఏమైనా కలెక్షన్ అనేది మీకు నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. అవన్నీ కలెక్షన్ అనేది సెట్ అనేది ప్రైస్ అనేది మీకు అంతా అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ దొరుకుతుంది. ఒక ఫస్ట్ డౌట్ అయితే మీకు ఖచ్చితంగా వచ్చింది అనుకుంటా నేను కలెక్షన్ అయితే చూపించాను, స్టార్టింగ్ రేట్ చెప్పాను, కానీ రేట్లు ఎందుకు ఓపెన్ చేస్తలేను ఫ్రెండ్స్. దాన్ని కూడా చాలా పెద్ద రీజన్ ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు కలెక్షన్ రేట్ చెప్పాను అనుకోండి, మీకు మళ్ళీ రీసేల్ చేయడానికి ప్రాబ్లం వస్తుంది, రీసేల్ చేయడానికి మీకు ఇబ్బంది అవుతుంది. సో that's why మేము రేట్ అనేది మెన్షన్ చేయం ఫ్రెండ్స్. సో ఇవన్నీ బోల్డ్ అంత కలెక్షన్ నేను చూపించాలంటే టైం అయితే చాలా ఎక్కువగా అవుతుంది. సో ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు ఒక కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ కమెంట్ సెక్షన్లో చెప్పింది సజెషన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో నేను మళ్ళీ మీ ముంగట ఉంటాను నెక్స్ట్ వీడియోతోని, నెక్స్ట్ కలెక్షన్తోని. నమస్కారం.